చుట్టూ గెట్టు కట్టాడు. గెట్టు అనేదాన్ని ఎక్కడ వేస్తామండి? పొలాల్లో వ్యవసాయం చేసేటప్పుడు నీళ్లు నిలబట్టడానికి గెట్టు కడతాం. ఎందుకు? నీళ్లు నిలవాలి అంటే, పంట పండాలి అంటే ఎక్కువ శాతము గెట్టు అనేది వ్యవసాయ భూమిలో ఉంటుంది. ఇక్కడ అంటాడు, ప్రభువు నిన్ను దర్శించిన కాలమున నువ్వు లోబడలేదు గనుక శత్రువు ఉన్నాడట. ఆ శత్రువు చుట్టూ గెట్టు కడుతున్నాడట. చూడండి, మనకి భూమి మీద శత్రువులు కాదండి, కంటికి కనపడని శత్రువు ఉన్నాడు. వాడు మన మనోనేత్రాలకి గుడ్డితనం కలగజేశాడు. దీనికి నిరూపణగా గతములో చెట్టు, గుట్ట, రాయి, ఇది దేవుడు, భగవంతుడు, దేవత అని చెప్పిన దానికల్లా అనుమానముతో కలిగింపబడినవి దేవతలు, దేవుళ్ళు ఎంతమంది అయ్యా అంటే 33 కోట్ల 33 లక్షల 33 వేల ఏమండి 333 దేవతలు అనుమానముతో కలిగింపబడినవి. ఉదాహరణకి ముక్కోటి దేవతలు ఇక్కడ ఉన్నారు, సకన పాపలు అక్కడ ఉన్నారని అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం. గతంలో విగ్రహారాధన చేసేటప్పుడు ఆ సాంగ్స్ కూడా నేను పెట్టాను. ఎంతమంది ఉన్నారు? అనుమానముతో కలిగించబడినవి 33 కోట్ల 33 లక్షల 3,333 దేవతలు ఉన్నాయట. ఇవన్నీ కూడా అనుమానముతో కలిగింపబడినవే. కానీ వేదము నమ్మిన వాడు ఏకేశ్వరుడు పూజ చేయాలి, ఒకే దేవుడని ఆయన్నే మొక్కాలి. ఒకప్పుడు వేదము నమ్మినవాడు ఇంతమందిని ఆరాధిస్తున్నాడా అంటే లేదు, కానీ ఇవన్నీ మధ్యలో వచ్చినవేని మనకి వేదము సాక్ష్యం ఇస్తుంది. ప్రథమ మండలము వేదములో మొదటి వేదము ఋగ్వేదం. ఈ ఋగ్వేదము ప్రథమముగా నిర్మింపబడి ఉంది. ఈ ఋగ్వేదం ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే ఒకే దేవుడు ఉన్నాడట, ఆయన ఒక్కడిని నమ్మాలట. బైబిలు సాక్ష్యం ఇచ్చింది, ప్రభువుని యేసుక్రీస్తు వారు ఒక్కడే. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వేర్వేరు భాగాలలో ఉన్నప్పటికీ ఒక్కరై ఉన్న దేవుడు, త్రిత్వమై ఉన్న దేవుడు.
Praise the Lord. వెరసి ప్రభువారు దర్శిస్తాడట. ఆయన దర్శించిన కాలములో మనమేం చేయాలి? ఆయన శాసనానికి లోబడాలి, ఆయన మాటకి విధేయులు కావాలి. నీవు నేనే కాదు, గతంలో నేను కూడా అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్నాను. అందుకే వేదము చెప్పింది, ఒక హారియోత్తి ఇలాగ సాక్ష్యం ఇచ్చింది, అజ్ఞానం అహంభవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్నాను. ఇప్పుడు నా మనోనేత్రాలు వెలిగింపబడ్డాయి. ఒకప్పుడు రెండు రెండు మూడని భ్రమలో బతికాను. ఇప్పుడు రెండు రెండు నాలుగనే అండర్స్టాండింగ్కి వచ్చాను. గమనించి, గుర్తించి, ఇకనైనా ప్రభువు మిమ్మల్ని దర్శిస్తాడు. ఆయన ఎవరిని దర్శిస్తాడు? దేవుడు అంటే ఎవరైతే భయం కలిగి ఉంటారో, భయభక్తులు కలిగి ఉంటారో వారందరినీ ఆయన ఖచ్చితంగా దర్శిస్తాడు. వారు స్త్రీలా పురుషులని ఏ భేదము లేదు. అపొస్తలుల కార్యములు 10:34. ఆయన పక్షపాతి కాదు, ఆయన పక్షపాతి కానే కాదు. ప్రతి తరములోనూ దేవుని యందు భయభక్తులు కలిగిన వారందరినీ ఆయన దర్శిస్తాడు. Praise the Lord. నన్ను అలాగనే దర్శించాడు, నాకు ముందున్న భక్తుల్ని అలాగనే దర్శించాడు. వెరసి మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, కాలము సంపూర్ణమై ఉంది. పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన మాటలన్నీ నెరవేరుతున్నాయి. చూస్తూ చూస్తుండగానే కాలక్రమంలో అన్ని మార్పులు కలుగుతున్నాయి. మన తరములోనే ప్రభువు రాకడ జరుగుతుంది. ఇది నగ్న సత్యం. వాస్తవంగా మన తరములోనే ప్రభు రెండో రాకడ మనం చూస్తాం అని కలుగుతున్న పరిస్థితులు బట్టి దృష్టించి చెబుతున్న మాటలు, అనుభవం పూర్వకంగా చెబుతున్న మాటలు. Praise the Lord. వెరసి ప్రభు మిమ్మల్ని దర్శించిన కాలమున మీరు దర్శించబడాలి. లేకపోతే శత్రువు ఉన్నాడు, వాడు సత్యములోనికి రాకుండా అజ్ఞానములోనే ఉన్నట్లుగా మనుషుని చుట్టూ గెట్టు అల్లుతాడు. ఇక ఆ గెట్టు అల్లబడిన తర్వాత నేను మొత్తుకున్నా, నాకు ముందున్న భక్తులు మొత్తుకున్నా, నువ్వు వాస్తవంలో లేవు, నిజములో లేవు, నువ్వు మోక్షానికి రావు అని చెప్పినా నువ్వు నమ్మలేవు. ఇది నిజం, ఇది వాస్తవం. వెరసి ప్రభువు నిన్ను దర్శిస్తాడు. నువ్వు అడుగు, ఓ సృష్టికర్త, నాతో మాట్లాడు, నన్ను వెలిగించు, నీ ఎలుగులోకి నన్ను నడిపించు అని మోకాళ్ళ మీద ఉండి యేసు ప్రభువా అని అడగొద్దు. ఓ దేవుడా, ఓ సృష్టికి కారణమైన వాడా, ఓ సృష్టికర్త, నీవెవరివి, నన్ను ఎందుకు సృష్టించావు అని రెండు మాటలు మాట్లాడు. ఖచ్చితంగా నా ప్రభువు ఉన్నవాడు అన్నవాడు ప్రభు అయిన యేసుక్రీస్తువే కనుక ఖచ్చితంగా నీకు దర్శనమిస్తాడు, నీకు నీ యొక్క మనోనేత్రాలు వెలిగిస్తాడు, మాతో పాటు మోక్షానికి చేరతారు. అలాగా మీకు ప్రార్థించునుగాక. ఆమేన్.